తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువవుతున్నాయి. ఇక ఇలాంటి ప్రమాదాల్లో సామాన్యులే కాదు, సెలబ్రిటీలు, రాజకీయ నేతలు కన్నుమూస్తున్నారు. ఇక తాజాగా భీమవరం సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ కన్నుమూశారు. అంగన్వాడీ కార్యకర్తల ఆందోళనలో పాల్గొనేందుకు సాబ్జీ ఏలూరు వెళ్లారు. ఆందోళన అనంతరం భీమవరం తిరిగి వస్తుండగా ఆయన కారును మరో వాహనం ఢీకొట్టింది. ఇక తీవ్ర గాయాలైన ఆయనను ఆసుపత్రికి తరలించేలోపే కన్నుమూశారు. శుక్రవారం ఉదయం ఏలూరు నుండి భీమవరం వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఉండి మండలం చెరుకువాడ సెంటర్లో ఆయన కారును మరో కారు ఢీకొట్టింది. ఇక ఈ ప్రమాదంలో మరో నలుగురికి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక అంగన్వాడీ సమ్మెలో పాల్గొని ఆశా వర్కర్స్ యూనియన్ చేస్తున్న దీక్షకు మద్దతు తెలిపేందుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఏలూరు నుండి భీమవరంకు వెళ్తున్న ఎమ్మెల్సీ కారును ఎదురుగా వస్తున్న కారు అదుపు తప్పి ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఇక ఈ ఘటనలో షేక్ సాబ్జీ మృతి చెందారు. కార్ డ్రైవర్, గన్మెన్కు తీవ్రంగా గాయాలయ్యాయి. సాబ్జీ మృతదేహాన్ని భీమవరం ఆసుపత్రికి తరలించారు. ఇక సమాచారం అందుకున్న జిల్లా కలెక్టర్ ప్రశాంతి, జిల్లా ఎస్పీ రవిప్రకాష్ ఆసుపత్రికి చేరుకొని వివరాలను తెలుసుకుంటున్నారు. ఇక అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్లో ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరేలా RIP అనే మెసేజ్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.